హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసరికి దోశలండి, బండి మీద వేస్తారు కదా, అంత టేస్టీగా ఉంటాయి. నేను ఎప్పుడూ ఇలానే చేస్తాను, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ దోశలు ఎలా ప్రిపేర్ చేయాలో ఒక్కసారి అయితే వీడియో చూసేయండి. చాలా ఈజీగా ఉంటుంది, అలానే క్రిస్పీగా కూడా ఉంటాయి దోశలు. ఒక్కసారి చూసేద్దాం. ఇప్పుడు ముందుగా మనం దోశలకైతే ముందు బ్యాటర్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి ముందైతే ఒక 3 గ్లాసులు అయితే రైస్ అయితే వేసాను. మూడైనా వేసుకోవచ్చు, రెండైనా వేసుకోవచ్చు, మన ఇష్టం. నేనైతే రెండే వేసాను, ఎందుకంటే పిల్లలకి కొంచెం మెత్తగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి. అలానే మనం 2 గ్లాసులు వేసాం కాబట్టి 2 గ్లాసులు రైస్కి మనం 1 గ్లాస్ హాఫ్ మినప్పప్పు, మిగతా హాఫ్ శనగపప్పు వేసుకున్నా. అంటే 2 గ్లాస్ రైస్కి 1 గ్లాస్ శనగపప్పు మినప్పప్పు కలిపి 1 గ్లాస్ అయితే సరిపోతుంది. వేసి 1 స్పూన్ వచ్చేసరికి మెంతులు అయితే వేసాను. మెంతులు వేయడం వల్ల మనకి దోశ అనేది మంచి కలర్ అనేది వస్తుంది. ఇంకా మంచిగా వాష్ అయితే 3 టైమ్స్ చేసేసుకున్నాను, ఎందుకంటే నానబెట్టే ముందు ఇలా వాష్ చేసేసుకొని నానబెట్టుకుంటేనే నీట్గా ఉంటుంది, బాగుంటుంది కూడా. అంటే నానబెట్టినప్పుడు ఫర్మెంట్ అవుతుంది కాబట్టి ఇలానే బెటర్. ఇంకా మంచిగా వాష్ చేసేసాను కదా, ఇంకా వాటర్ అయితే పెట్టేసి పక్కన పెట్టేస్తున్నాను. చూడండి, ఇప్పుడు పక్కన అయితే పెట్టేద్దామని చెప్పి మూత అయితే పెట్టేశాను. ఈ లోపు అయితే మనం గ్రైండ్ చేసే ముందు ఇప్పుడు గ్లాస్లో సగం అటుకులు అయితే తీసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే మినప్పప్పు వేసామో ఆ గ్లాస్లో సగం అటుకులు నానబెట్టుకున్నాను. ఇప్పుడు చూడండి, మనం ముందుగా నానబెట్టుకున్న మినప్పప్పు, శనగపప్పు, ఎలా బియ్యం ఇవన్నీ ఎలా నానియో మంచిగా నాని ఒక మార్నింగ్ వేసుకుంటే ఈవినింగ్ మనం గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది. ఇంకా గ్రైండ్ అయితే వేసేసాను. ఇంకా మనకి దోశ బ్యాటర్ నలుగుతున్నప్పుడే మధ్యలో మనం ఇదైతే వేయాలి అటుకులు. ఎందుకంటే అటుకులు వేయడం వల్ల మనకి దోశ అనేది మెత్తగా వస్తుంది, చాలా బాగుంటుంది. చూడండి, ఇలా చేసేసుకొని మనం మంచిగా ఫర్మెంట్ చేసేసుకోవాలి. ఒక నైట్ అంతా ఓవర్ నైట్ ఫర్మెంట్ అయితే అలా వస్తుంది పిండి. ఇంకా మనకి ఎంత కావాలో అంత యూస్ అంటే అంత ఒకేసారి మనం సాల్ట్ వేసేయద్దు, అంత ఒకేసారి వాడం కదా. నేనైతే కొంచెం వేరే గిన్నెలో అయితే తీసుకొని దాంట్లోనే ఉప్పు అయితే కలుపుకుంటాను. మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు, మనకి ఎన్ని రోజులైనా వస్తుంది. ఉప్పు కలపకపోతే ఎన్ని రోజులైనా యూస్ చేసుకోవచ్చు. ఎన్ని రోజులంటే ఒక 4-5 డేస్, 3 డేస్ అలా ఉంటుంది. నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తాను. వేరే గిన్నెలో అయితే తీసేసుకుంటాను, నాకు ఎంత కావాలో అంత తీసేసుకొని అందులోనే ఉప్పు అన్నీ కలిపేసుకుంటాను. ఇంకేమైనా ఉప్పు ఒకటే వేస్తా. ఉప్పు వేసి 2 స్పూన్స్, ఇదే సీక్రెట్ అండి. 2 స్పూన్స్ వచ్చేసరికి మనకి క్రిస్పీగా దోశ రావాలంటే 2 స్పూన్స్ వచ్చేసరికి ఉప్మా రవ్వ ఉంటుంది కదా, సన్న ఉప్మా రవ్వ, అదైతే ఒక 2 స్పూన్స్ మనం దోశలు వేసుకుంటాం. ఒక హాఫ్ అన్ అవర్ ముందే ఒక 2 స్పూన్స్ మనం ఉప్మా రవ్వ ఇందులో కలిపేయాలి. కలిపేస్తే అది మంచిగా నానుతుంది. నాని చాలా బాగా వస్తాయి, క్రిస్పీగా ఉంటుంది దోశ వచ్చేసరికి చాలా బాగుంటుంది. ఇది అయితే పక్కగా ట్రై చేయండి, చాలా బాగుంది.
ఇంకా 2 స్పూన్స్ అయితే ఉప్మా రవ్వ అయితే వేసేస్తాను ఇందులో. ఒక 10 మినిట్స్ హాఫ్ అన్ అవర్ ముందు టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ కలిపేసి ఉంచేసారు మనకో మంచిగా మనం వేసిన రవ్వ అనేది మంచిగా నానుతుంది, బాగుంటుంది. చూడండి, ఇంకా బబుల్స్ ఏం లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి మనం వేసిన రవ్వ. ఇంకొకటి వచ్చేసరికి మనకి మంచి కలర్ రావాలంటే కొంచెం ఇందులోని కొంచెం ఎక్కువ కాదు, కొంచెం అయితే పంచదార వేసుకుంటే మనకి మంచి కలర్ అనేది వస్తుంది. హోటల్స్లో చేసేవాళ్ళు ఇలానే చేస్తారండి, కొంచెం పంచదార కూడా వేస్తారు. అందుకే ఆ పంచదార వేయడం వల్లనే మంచి గోల్డెన్ బ్రౌన్ షేడ్లో అయితే దోశ వస్తుంది. కొంచెం ఎక్కువ వేయద్దు, లేక ఎక్కువ వేసారనుకో తీపి అట్లు అయిపోతాయి, బెల్లం అట్లు పంచదార అట్లు అయిపోతాయి. సో ఎక్కువ వేయకుండా కొంచెం వేసుకోండి, సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు ఇంకా వచ్చేసరికి ఇంకా మనకి మంచిగా కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ నేనైతే పక్కన పెట్టేశాను కదా. ఇప్పుడైతే దోశ వేసుకోవడానికి, ఇంకా దోశ వేయడానికి అయితే పెనం బాగా హీట్ అయిపోవాలండి. హీట్ అయిపోయాక కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక మనం ఒక గరిటె వేసుకొని మంచిగా రౌండ్ అప్ చేసుకుంటే, కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. మనం ఎప్పుడు దోశ చేసుకుంటే ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే మంచిగా కాలుతాయి. గోల్డెన్ బ్రౌన్ షేడ్లోకి అయితే వస్తుంది దోశ. అలా మంచిగా చేసుకుంటే, ఎక్కువ ఆయిల్ వేసుకుంటేనే చాలా టేస్ట్ ఉంటుంది దోశలకి. అంటే కాల్చినప్పుడు ఆయిల్ లేకపోతే స్కిప్ చేసి గీ కూడా వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు గోల్డెన్ బ్రౌన్ షేడ్లోకి ఎంత మంచిగా వచ్చిందో కలర్ అయితే చాలా బాగుంది. నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తానండి దోశ. ఇంక ఇందులో పల్లీ చట్నీ కాంబినేషన్ అయితే అద్దరిపోతుంది. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఇప్పుడు నేను చెప్పిన టిప్స్ ప్రకారం ఒక్కసారి చేసి చూడండి, ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీ పిల్లలు కూడా వదిలిపెట్టకుండా తింటారు. Thank you for watching అండి. ప్లీజ్ ఎవరైనా న్యూగా విజిట్ చేస్తే ఛానల్ని ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.